హైదరాబాద్ నగరంలో రోజు రోజుకి వేల సంఖ్యలో, వందల నుంచి వేల సంఖ్యలో వెహికల్స్ తిరగటం వల్ల వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యం ఏర్పడుతోంది. భవిష్యత్తులో ఈ వెహికల్స్ రిలీజ్ చేసేటటువంటి వ్యర్థాల వల్ల ఆ గాలి మనం పీల్చటం వల్ల ఆరోగ్యాలు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటిని నివారించాలంటే సాధ్యమైనంత వరకు చెట్లను మనం పెంచి కొంతైనా ఈ కాలుష్యాన్ని నివారించేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చెట్లను పెంచాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. గవర్నమెంట్ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ కాలుష్యాన్ని ఎలా నివారించాలి అనేటువంటి విధానంపై చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. హైదరాబాద్ అనేది త్వరలో భవిష్యత్తులో పొల్యూషన్గా మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చెట్లను మనం పెంచడం వల్ల అవి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మనకి స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ అందించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత త్వరగా ప్రతి ఇంటి దగ్గర చెట్టు అనేది పెరగాలి. వీలున్న చోట్ల చెట్లని నరకకుండా చెట్లను పెంచే కార్యక్రమాన్ని చేపట్టాలి గవర్నమెంట్. అప్పుడే ఎంతో కొంత ఈ యొక్క భయంకరమైనటువంటి కాలుష్య కోరల నుంచి మనం రక్షించుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది పర్వత నగర్ సర్కిల్. ఇది ఈ సర్కిల్లో విపరీతమైనటువంటి ట్రాఫిక్ ఉంటుంది. ఇలానే సిటీ మొత్తం మీద చూసినట్లయితే అన్ని చోట్ల ఎలాంటి పరిస్థితే కొనసాగుతుంది. కాబట్టి హైదరాబాద్ నగరం మొత్తం కాలుష్యంతో నిండిపోతుంది. మరో ఢిల్లీ కానుందా అనేటటువంటి భయం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకొని ఎలా ఈ కాలుష్యం నుంచి ప్రజలను కాపాడాలి అనేటటువంటి విషయంపై స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై హింద్.